హాయ్ ఫ్రెండ్స్, Sunitha kitchen and గార్డెన్కి స్వాగతం అండి. ఫ్రెండ్స్, ఈరోజైతే నేను మీకు మా గార్డెన్లో కాసిన బీరకాయలను అయితే చూపిస్తున్నానండి.
హాయ్ ఫ్రెండ్స్, Sunitha కిచెన్ అండ్ గార్డెన్కి స్వాగతం అండి.
ఈ బీరకాయల్లో ప్రత్యేకత ఏముందనుకుంటున్నారా?
ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు మా గార్డెన్లో కాసిన బీరకాయలను చూపిస్తున్నానండి.
తప్పకుండా ప్రత్యేకత అయితే ఉంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ బీరకాయలు అయితే ఆర్గానిక్ అండి, ఎటువంటి మెడిసిన్ వేయలేదు. వీటికున్న ప్రత్యేకత ఏంటంటే, సాధారణంగా మార్కెట్లో మనం బీరకాయలు తీసుకొస్తూ ఉంటాం కదండి, ఒక జానుడు అరమూర అలా మనకి ఉంటాయి కదండి బీరకాయలు పొడవు అయితే. కానీ ఈ బీరకాయలకు ఉన్న ప్రత్యేకత ఏంటంటే, చూసారు ఫ్రెండ్స్, చాలా లేతగా ఉన్నాయన్నమాట. ఈ బీరకాయలకు ఉన్న ప్రత్యేకత ఏంటంటే, ఇవి ఒక్కొక్క కాయ కూడా చాలా పొడుగ్గా కాసాయండి. దగ్గర దగ్గర మూరన్నర ఉన్నాయండి. ఇప్పుడు మనం పువ్వులు మూరతో కొలుస్తాం కదండి, ఆ మూరకి ఇంకా అరమూర ఉన్నాయన్నమాట అండి. అంత పొడుగ్గా అయితే కాసాయండి. అదే ఫ్రెండ్స్ ఈ బీరకాయలకు ఉన్న ప్రత్యేకత. ఫ్రెండ్స్, నేను మా గార్డెన్లో ఏ మొక్కలకి కూడా ఎరువై మందులైతే ఎటువంటి వేయనండి, ఆర్గానిక్ అనమాట ఫ్రెండ్స్. ఏవి కాసినా ఆర్గానికే. చూసారా ఫ్రెండ్స్, బీరకాయలు అయితే కోసుకొచ్చేసాను కర్రీకి ప్రిపేర్ చేయడానికి. చూడండి ఫ్రెండ్స్, ఎంత పొడుగా ఉన్నాయో, పొడుగ్గా లేతగా ఉన్నాయండి, చక్కటి లేత బీరకాయలు అనమాట. ఈ బీరకాయల్ని మనం మటన్లో వేసుకున్న, ఎండ్రాయిల్లో వేసుకున్న, ఎండు చేపల్లో వేసుకున్న, బీరకాయ శనగపప్పు ప్రిపేర్ చేసిన, ఎలా ప్రిపేర్ చేసుకున్న ఉట్టి బీరకాయ టమాటా వండిన, బీరకాయ పచ్చడైనా అదిరిపోద్దండి. ఎంత పొడవైన బీరకాయలు మా గార్డెన్లో కాసినందుకు మాకు చాలా హ్యాపీగా ఉందండి. ఈ ఆనందాన్ని అయితే మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. నేనైతే వీటితో కర్రీ ప్రిపేర్ చేసుకుంటున్నానండి ఫ్రెండ్స్. మరి ఈ వీడియో నచ్చితే తప్పకుండా మీరైతే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ కూడా తప్పకుండా ప్లీజ్ షేర్ చేయండి, ప్లీజ్ లైక్ చేయండి. Thank you for watching.